తెలంగాణకు యూరియా ఇచ్చాం, ఎంత డిమాండ్ ఉన్నా ఇచ్చేందుకు సిద్ధం. బీసీ రిజర్వేషన్లకు BJP వ్యతిరేకం కాదు. ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గెలవబోతున్నారు. BJP జాతీయ అధికార ప్రతినిధి ప్రేమ్ శుక్లా. తెలంగాణకు యూరియా ఇచ్చాం. చారానిచ్చినా ఇచ్చినట్టేనా? ఇప్పుడు పది లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సిండే నాలుగున్నర లక్షల మెట్రిక్ టన్నులు ఇచ్చిర్రు, ఇచ్చి ఇచ్చినామంటారు. మరి మిగతాది ఎట్లా? వాస్తవానికి ఇరవై ఐదు ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు కావాలి. మీరు ఐదు ఇచ్చేసి ఇంకా మేము ఇచ్చినాము అని అంటే ఎట్లా? మీరు మీరే చెప్పారు క్లియర్గా నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల మెట్రిక్ టన్నులు ఇచ్చినామని చెప్పేసి. రావాల్సింది ఎంత? పది లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సింటే అంటే సగం ఇచ్చిర్రు, సగం ఇచ్చి ఇచ్చినామని చెప్తున్నారు. ఇక్కడ మన తుమ్మలు ఏమంటుండంటే యూరియా ఇవ్వకుండా అబండాల, వాస్తవాలు పక్కదారి పట్టేలా కిషన్ రెడ్డి వ్యాఖ్యలు. పదకొండేళ్లుగా లేని కొరత ఇప్పుడు ఎందుకు వచ్చింది? కేంద్ర వైఫల్యాలను దాచి రాష్ట్ర ప్రభుత్వంపై ఆరోపణల. యూరియా పక్కదారి పట్టలేదన్న మంత్రి తుమ్మల. యూరియా పక్కదారి ఎట్లా పడుతుంది? అది తినేదా, ఏమన్నా ఈ నీళ్ళలో కలుపుకొని తాగేదా, పాలలో కలుపుకొని తాగేదా? పంట పొలాలకు యూరియా వేస్తారు, దాన్ని డంప్ చేసి ఏం చేసుకుంటారు? ఓ ఆరు నెలలు అట్లే పెడితే అది ఖరాబ్ అయిపోతుంది, గడ్డ కట్టిపోతుంది. కనీసం ఎట్లా అంటే అబండాలు వేసేటప్పుడు కూడా కొంచెం నమ్మెసక్యంగా ఉండే అబండాలు వేయాలి. మేము ఇచ్చినాము, ఇచ్చిరంటే ఏం చేసుకుంటారు మరి? అది దాని మీద కూడా ఏదన్నా చెప్పినా కానీ నమ్మేటట్టు ఉండాలి.